హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. సో ఇప్పుడు మేము చేష్వికకి భోగిపళ్ళు పోయాలనుకుంటున్నాము ఈవినింగ్. సో అందుకని ఒక చిన్న డెకరేషను సింపుల్ బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయడం ఎలాగో నేనైతే ఇలా డిసైడ్ అయ్యాను, ఇలా చేద్దామని. మీకు కూడా ఏదన్నా యూజ్ అవుతుంది అనుకుంటే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ పల్లెటూరు కాబట్టి ఇలా మంచాలు ఉన్నాయన్నమాట. సో వీటిని కవర్ చేస్తూ ఇలా బ్యాక్ డ్రాప్ ఒక మంచి శారీ తీసుకున్నాను నేను. ఇది పట్టు శారీ, మీ ఇష్టం, మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, మీకు నచ్చింది. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను అనమాట, కొంచెం షైనింగ్గా అలా ఉంటుందని చెప్పేసి. సో దీన్ని మనం ఇలా వేసుకుంటే మంచిగా బ్యాక్ డ్రాప్ లాగా క్రియేట్ అవుతుంది అనమాట. మనం మంచిగా మనం ఒక బ్యాక్ డ్రాప్ ప్రిపేర్ చేసుకున్నట్టుగా చేసేయచ్చు, ఇలా వేసుకోవచ్చు. మీకు ఓన్లీ ఒకటి సరిపోతుంది అని అనుకుంటే ఇది ఒకటి పెడితే సరిపోద్ది, ఒకటి సరిపోతుంది అనుకుంటా మాకు కూడా. యా, ప్లాన్ చేంజ్ చేసుకున్నాం మేము కూడా, ఒకటే చేస్తాము. ఈ బ్యాక్ డ్రాప్ అయితే సరిపోతుంది మాకు. జస్ట్ ఒక చైరు చేష్వికాని కూర్చోబెట్టడమే కాబట్టి ఇది సరిపోతుంది. సో జస్ట్ ఇలా పెట్టుకొని క్లిప్స్ వెనకాల క్లిప్స్ పెట్టేసుకుంటే మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ, అసలు ఖర్చు లేకుండా అయిపోద్ది అనమాట డెకరేషన్ అయితే. సో నేను ఇదన్నీ సెట్ చేస్తాను. జస్ట్ ఇలా వెనకాల పిన్స్ పెట్టేసుకుంటే బ్యాక్ డ్రాప్ రెడీ. సో ఇక్కడైతే మేము మళ్ళీ సెటప్ చేంజ్ చేసాము, ఒకటే పెట్టుకున్నాము. ఇలా మీకు ఏ పొజిషన్లో కావాలో అలా పెట్టుకొని ఇలా వెనకగా వేసుకున్నాను అనమాట మంచాన్ని. ఇలా బట్టలు పెట్టుకునే క్లిప్స్ ఉంటాయి కదా, వీటితో నేను క్లిప్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు పిన్స్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు, ఇలా కనపడకుండా పెట్టుకోవచ్చు క్లిప్స్. ఇలా కొంచెం టైట్గా లాక్కొని మీకు ఎలా కావాలో అలా ఒక సైడ్ పెట్టుకున్న తర్వాత టైట్గా లాగేసుకొని పెట్టేసుకోవడమే అంతే. ఇలా క్లిప్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ డ్రాప్ అయితే రెడీ అయిపోయింది. సో మేము క్లిప్స్ తీసేసి పిన్స్ అయితే పెట్టాము. క్లిప్స్ అయితే కొంచెం కనిపిస్తున్నట్టుగా ఉన్నాయి, సో అందుకని మళ్ళీ అప్డేట్ చేసామన్నమాట పిన్స్తో. సో ఇది ఓవరాల్ లుక్ అనమాట. మీకు ఇంకా కావాలనుకుంటే ఏదైనా బంతి పూలు అలా కూడా పెట్టుకోవచ్చు. మేమైతే ఇంక ఇంతటితో సెట్ చేసేసాము బ్యాక్ డ్రాప్. ఇలా కూర్చోవడానికి ఒక బెంచ్ అయితే పెట్టేసాము. కొంచెం పక్కన కూడా కూర్చోవడానికి ప్లేస్ ఉంటుందని ఇలా బెంచ్ అయితే వేసాము. చైర్ అయితే చేసి ఒక్కతే కూర్చోగలుగుతుంది.
సో ఇదన్నమాట. అండ్ ఇప్పుడు భోగి పళ్ళు అవన్నీ పోయడానికి ప్రిపరేషన్ చేద్దాము. ఫస్ట్ ఒక బౌల్లో అన్నీ మిక్స్ చేయడానికి. సో నేను ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడు నేను భోగి పళ్ళు పోయడానికి కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇందులోకి బియ్యం తీసుకున్నాను అక్షంతలు కలపడానికి. సో కొంచెం పసుపు వేస్తున్నాను ఇందులో, కొంచెం పసుపు వేసుకొని ఇలా ఆయిల్ పోసుకుంటున్నాను కొంచెం లైట్గా. ఇలా అక్షంతలు అయితే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకొని కొన్ని అక్షంతలు పక్కకు పెట్టుకుంటున్నాను, మిగతావి ఇందులో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము మెయిన్ చెరుకుగడ్డలు ఇలా చిన్న చిన్న పీసెస్గా పెట్టుకున్నాను. ఎక్కువ కలపట్లేదు, ఎందుకంటే ఎక్కువ అట్లా పోసేటప్పుడు కంట్లో ఏమన్నా పడుతుందేమో అని ఎక్కువ కలపట్లేదు, కొన్ని మాత్రమే తీసుకున్నాను శాస్త్రానికి. ఇంకా మెయిన్ రేగిపళ్ళు అన్నమాట, ఇవైతే తీసుకుంటున్నాను ఇవన్నీ. సో ఇవన్నీ ఇట్లా పోసుకొని ఇప్పుడు ఫ్లవర్స్ ఇవి కూడా ఇలా రెక్కలన్నీ విప్పేసుకొని కలుపుకుంటున్నాను. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అమ్మా? ఏం కావాలి నీకు? అది కావాలా? నీకు తెలుసా అది ఎలా తినాలో తెలుసా? సో ఇలా అన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట మెయిన్. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇలా వన్ రూపీ కాయిన్స్ కొన్ని చిల్లర డబ్బులు కూడా యాడ్ చేయాలన్నమాట. సో జస్ట్ ఒక టెన్ యాడ్ చేస్తున్నాను అంతే శాస్త్రం కోసము. ఇంక ఇలా మొత్తం కలిపేసుకొని భోగి పళ్ళు పోసేయడమే మా చేష్వికకి. చేష్వికని కూడా రెడీ చేసాం మంచిగా. సో అదంతా కూడా మీరైతే చూసేయండి, మేము ఎలా భోగి పళ్ళు పోస్తున్నాము చేష్వికకి, మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము అనేది. అండ్ నెక్స్ట్ లాస్ట్లో ఫైనల్గా హారతి ఇవ్వడానికి ఇలా ప్లేట్ కుందులు కూడా సెట్ చేసుకున్నాము. దీనికి కొంచెం లైట్గా డెకరేషన్ టచ్అప్ ఇద్దాము. ఇలా పువ్వులు అయితే పెడుతున్నాను అనమాట, కొంచెం నీట్గా కనిపిస్తుంది చూడ్డానికి, అందుకని. ఇలా కుందుల దగ్గర అంతా కూడా. సో ఇలా అయితే సెట్ చేశాను కొన్ని ఫ్లవర్స్ పెట్టి. మా చేష్విక మధ్య మధ్యలో వచ్చి గ్యాప్లో అన్నీ చేసేస్తుంది పనులు, అల్లరి పనులు.
సో ఇదన్నమాట. ఇప్పుడైతే భోగిపళ్ళు చేష్వికకు పోయడం స్టార్ట్ చేద్దాము. సో మీరు మొత్తం కంటిన్యూ చేయండి ఎండింగ్ వరకు, వ్లాగ్ని చూడండి కంపల్సరీగా.